వివరాలు చూస్తే ప్రధాని మోదీ ఇవాళ ఏపీలో పర్యటించనున్నారు. అనకాపల్లితో పాటు రాజమండ్రిలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు రాజమండ్రిలో మొదట ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. రాజమండ్రి సభకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పాటు Nara Lokesh, AP BJP chief Daggubati Purandeswari హాజరవుతారు. రాజమండ్రి సభ తర్వాత ప్రధాని మోదీ అనకాపల్లి బయలుదేరుతారు. అనకాపల్లి ప్రధాని సభకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు హాజరవుతారని తెలుస్తోంది. ఇక ప్రధాని పర్యటన నేపథ్యంలో అధికారులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. రాష్ట్రంలో ఎండ తీవ్రత అత్యధికంగా నమోదవుతూ ఉండడంతో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రధాని సభకు భారీ సంఖ్యలో కార్యకర్తలు వచ్చే అవకాశం ఉండడంతో తగిన ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తోంది. ప్రధాని మోదీ ఇవాళ ఏపీలో పర్యటించనున్నారు. అనకాపల్లితో పాటు రాజమండ్రిలో ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు రాజమండ్రిలో మొదట ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తారని తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని విశాఖ నుండి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో కూడా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
చందు, ప్రధానంగా చూసుకునేటప్పటికి నరేంద్ర మోడీ సభకు సంబంధించి ఎన్నికల ప్రచారం అయితే ఈ రోజు రెండు చోట్ల ఉండబోతుంది. మొదటిగా ఆయన అయితే రాజమండ్రి చేరుకోబోతున్నారు. రాజమండ్రిలో సభ ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించినంత వరకు అక్కడ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి పార్లమెంటు సంబంధించినంత వరకు అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు కనుక దానికి సంబంధించినంత వరకు ప్రచారం ఉండబోతుంది. అయితే అన్నిటికంటే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ ఎన్నికల ప్రచారంలో మొట్టమొదటిసారిగా పాల్గొంటున్నారు కనుక నరేంద్ర మోడీ దీనికి సంబంధించి ఎటువంటి ఏ ప్రచారం చేయబోతున్నారు, ఏ విధంగా ప్రచారం ఉండబోతుంది, అదేవిధంగా కూటమి అభ్యర్థులుగా మొత్తం టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ వెళ్తున్నాయి కనుక అటువైపు వైసీపీపై ఎటువంటి అస్త్రాలు సంధిస్తారు అన్న దాని మీద మాత్రమే తీవ్ర ఉత్కంఠ రేగుతుందని మాత్రం చెప్పుకోవచ్చు. ఒకవైపు ఇప్పటి వరకు చూసుకునేటప్పటికి వైసీపీకి కాస్త దగ్గరగానే బీజేపీ నడుస్తుంది, అడుగులు కూడా అదే విధంగా ఉన్నాయని చెప్తున్నారు. కానీ చివరి దశకు చూసుకునేటప్పటికి బీజేపీ కూటమి అభ్యర్థులు అదేవిధంగా కూటమి అభ్యర్థులతో జరగటం జరిగింది. కూటమిలో జనసేన, అదేవిధంగా టీడీపీ కూడా ప్రధానంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ మూడు కలిపి పోటీ చేయబోతున్న నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఎటువంటి ప్రకటన ఉండబోతుంది మోడీది అనే విషయాన్ని మాత్రం చాలా ఉత్కంఠ రేపుతుందని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం 3 గంటలకు రాజమండ్రిలో సభ ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది. 40 నుంచి 45 డిగ్రీల వరకు కూడా ఎండ తీవ్రత ఉంటుంది కనుక ఈ నేపథ్యంలోనే సభకు సంబంధించి కాస్త మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. అక్కడ రాజమండ్రి సభ పూర్తి అవ్వంగానే అక్కడ నుంచి నేరుగా కూడా అనకాపల్లి చేరుకుంటారు. అనకాపల్లిలో సభలో కూడా ప్రసంగించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఒకే వేదికపై ముగ్గురు ఉండబోతున్నారా లేకపోతే ఏంటి అనే దాని మీద కూడా పూర్తిగా కసరత్తు అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే రాజమండ్రి సభకు సంబంధించినంత వరకు సభలో పురంధేశ్వరి, అదేవిధంగా నారా లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా నరేంద్ర మోడీతో పాటు స్టేజ్ మీద అయితే ఉండబోతున్నారు. దాని తర్వాత అనకాపల్లికి సంబంధించినంత వరకు అనకాపల్లిలో సీఎం రమేష్ ఈ బీజేపీ తరఫున పార్లమెంట్ పోటీ చేస్తున్నారు. సీఎం రమేష్ తో పాటు ఎవరైతే ముఖ్య నాయకులు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా అనకాపల్లి సభలో అటెండ్ అవుతారంటూ కూడా ప్రాథమిక సమాచారం అయితే అందుతుంది. పూర్తి స్థాయిలో కూడా 12 గంటల సమయంలో మిగతా సమాచారం కూడా మనకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే రెండు సభలను ఉద్దేశించి కూడా ప్రధాని మోడీ ఎటువంటి ప్రసంగాన్ని వినిపించబోతున్నారు, ఆంధ్ర ప్రజలకు ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు? ఎందుకంటే గతంలో ఏవైతే హామీలు ఇచ్చారో ఇచ్చిన హామీలను కాస్త చాలా వరకు కూడా నెరవేర్చలేదంటూ కూడా గతంలో పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం జరిగింది, టీడీపీ ప్రశ్నించింది. అయితే ఇప్పుడు మళ్ళీ అదే బీజేపీతో జతకట్టారు కనుక తప్పకుండా ఈసారి ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరిగే విధంగానే ఆ హామీలు అయితే ఉండబోతున్నాయని చెప్తున్నారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే చాలా వరకు కూడా రాజధాని లేని రాష్ట్రంగా ఉందంటూ కూడా మోడీ ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. రాజధాని భారతదేశంలోనే రాజధాని చెప్పుకోలేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ అంటూ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అయ్యే గత వారం రోజుల క్రితం మీడియాతో మాట్లాడేటప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ కున్న క్రేజ్ కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ జనాల్లోకి వెళ్తున్న తీరును కానీ ప్రతిదాన్ని కూడా ప్రధాని మోడీ అయితే ప్రశంసించడం జరిగింది. పవన్ కళ్యాణ్ బయటకు వస్తే అటువంటి స్వచ్ఛందంగా బయటకు వచ్చే ఓటరుని భారతదేశ వ్యాప్తంగా నేను తిరిగాను కానీ ఎక్కడ కూడా కనిపించలేదు. స్వచ్ఛమైన కల్మషం లేని ఓటర్స్ ఎవరైనా జనసేనకు ఉన్నారు అంటే అది తప్పకుండా జన సైనికులు అంటూ మాత్రం ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దీనికి సంబంధించినంత వరకు ఎటువంటి స్పష్టమైన సమాచారం ఇవ్వబోతున్నారు, ఈ ఆంధ్రప్రదేశ్ ఎటువంటి స్పష్టమైన హామీలు ఇవ్వబోతున్నారు అనేది ఈ రెండు సభలను ఉద్దేశించి అయితే జరగబోతుంది. మొత్తానికి సాయంత్రం జరగబోతున్న మోడీ సభలకు సంబంధించి మాత్రం తీవ్ర ఉత్కంఠ ఉంది. ఎటువంటి ప్రసంగం ఉండబోతుంది అన్న దాని మీద కూడా యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఎదురు చూస్తుంది.
రాజు నేను చూసాం, మనం అమిత్ షా వ్యాఖ్యల్ని చూసాం ఏపీ ప్రభుత్వంపై. అంటే గతంలో మోదీ చిలకలూరుపేట సభలో కూడా తీవ్ర స్థాయిలో అయితే విమర్శలు ఏం చేయలేదు, కానీ మరి ఇప్పుడు మళ్ళీ ఏపీకి వస్తున్నారు ప్రచారంలో భాగంగా కూడా మోదీ సభలో ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు? దీనికి సంబంధించి అటు బీజేపీ కార్యకర్తల నుంచి ఏమైనా సమాచారం ఉందా?
చదువు ప్రధానంగా ఇక్కడ ఏపీ ప్రభుత్వంలో ఏదైతే వైఫల్యాలు ఉన్నాయో వాటిని ఎండగట్టే ప్రయత్నమే చేస్తున్నారు. మనం తాజాగా చూసేటప్పుడు అమిత్ షా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో నిన్న పార్టిసిపేట్ చేసేటప్పుడు ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి ఏమైతే ఉంది, అదేవిధంగా గత 5 సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి ఎందుకు జరగలేదు అన్న దాని మీద ప్రధానంగా ఫోకస్ పెట్టడం జరిగింది. అది కాకుండా ల్యాండ్ టైటిల్ యాక్ట్ కి సంబంధించినంత వరకు కూడా గ్రౌండ్ ప్రభుత్వం ఎటువంటి జీవోలు జారీ చేసింది, దానివల్ల ప్రజలకు కలిగే కష్టాలు ఏంటి, నష్టాలు ఏంటి, వాటన్నిటి మీద కూడా నిన్న అమిత్ షా మాట్లాడటం జరిగింది. అది వాటిని ఆధారంగా చేసుకుని దాన్ని బేస్ చేసుకుని ఈరోజు ప్రధానమంత్రి మోదీ ఏ విధంగా మాట్లాడతారన్న దాని మీదే తీవ్ర ఉత్కంఠత నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపు అమరావతి రాజధానిగా ఉండాలనేటప్పుడు అమరావతి శంకుస్థాపనకు సంబంధించిన ప్రధానమంత్రి మోదీ రావడం జరిగింది. విశాఖపట్నాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తానంటూ కూడా ఆయన గతంలో ఏదైతే 2 సంవత్సరాల క్రితం మళ్ళీ విశాఖ చేరుకున్నారో ఆ నేపథ్యంలో కూడా చెప్పడం జరిగింది. అంటే ఇటు విశాఖపట్నం కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు రాజధాని వ్యవహారం కావచ్చు, మొత్తం ఓవరాల్ గా చూసుకునేటప్పుడు దీనికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రసంగం ఉండబోతుంది అనేది ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు ఉన్నాయని మాత్రం చెప్పుకోవచ్చు. అయితే ప్రధానమంత్రి మోదీ ఎన్నికల ప్రచారానికి మొదటిసారిగా వస్తున్నారు. ఎన్నికలు కూడా జస్ట్ వన్ వీక్ మాత్రమే టైం ఉంది. ఈ వారం రోజుల సమయంలో ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరినీ కూడా ఎన్డీఏ వైపు ఏ విధంగా నడిపిస్తారు, అసలు ఎన్డీఏకి ఓటు వేయాలని ఏ విధంగా అడుగుతారు అనేది మాత్రం తీవ్ర ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినంత వరకు గత 5 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం చేసిన వైఫల్యాలు కానీ లేకపోతే కుంటుపడిన అభివృద్ధి కానీ వీటి మీద కూడా ప్రధానంగా ఫోకస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ఎందుకంటే నరేంద్ర మోడీ ఇప్పటి వరకు చూసుకుంటే మేనిఫెస్టో మీద కూడా నరేంద్ర మోడీ ఫోటో వేయలేదు, అదేవిధంగా కమలం గుర్తు కూడా మేనిఫెస్టో మీద లేదు. ఇది తప్పకుండా చంద్రబాబుకు సంబంధించి హామీలు ఇస్తాడు కానీ నెరవేర్చు అందుకోసం వేయలేదు అని చెప్పి కూడా వైసీపీ ప్రచారం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టేందుకే ఈ విధమైన మోడీ సభలు కూడా ప్లాన్ చేస్తారని చెప్తున్నారు.
Right Raju.
మోడీ ప్రసంగం కోసం అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎదురు చూస్తుందని చెప్పుకోవచ్చు.
Right Raju, thank you.